రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో దేశీయ కాటు కనిపిస్తున్నాయి కదా రెండు కూడా. ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా ఉన్నాయి.
రెండు నాలుగు.
ఏనా మీవేనా కాడివి? ఏనా పళ్ళు ఉన్నాయా? ఒకటి రెండు పళ్ళలో కానీ ఒకటి నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1,30,000 ఫ్రెండ్స్. మరి 1,30,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి రెండు కూడా ముర్రలతో ఉన్నటువంటి కాడి. మరీ ముఖ్యంగా ప్రస్తుతానికి గెలలు బాపోతాయా? భరోసా బాబు. రైతుల వ్యాపారమా? ఎక్కడి నుంచి వచ్చారు? కమ్మర్చేడు వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
ఉదయ్ కుమార్.
నెంబర్ చెప్పండి.
991 777 30 689.
91 777 30 689. రైట్. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా కాడి వివరాలు. ఒక రెండు పళ్ళ వరుసలో కాను ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నాయట.
మీకే ఒకటైతే.
రైట్ ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.